అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ కుటుంబంలో మీ పెద్దల అనారోగ్యం వల్ల వారికి ప్రాణగండం ఉంది కాబట్టి పౌష్టికాహారాన్ని అందించండి, వారిని దేవుణ్ణి ప్రార్థించండి, ఇంట్లో అన్నదానం నిర్వహించండి. ఇలా చేయటం వల్ల మీకు ఆ ప్రాణగండం అనేది తొలగించబడుతుంది. మీరు చేసిన పుణ్య కార్యాల వల్ల మీకు ఏ విధమైనటువంటి హాని అనేది దరిచేరదు, మీకు శుభం జరుగుతుంది. మిమ్మల్ని విశ్వసించే వారితో సమస్యను పరిష్కరించుకోండి. నిర్ణయాలు అలసటను ఒంటరిగా ఆలోచించడంలో అలసిపోతారు, దీన్ని పరిగణించండి. ఈ రోజు కడుపు సమస్యలకు తమ అవకాశం లభిస్తుంది. దీని కారణంగా ఆరోగ్యం వైపు మీరు దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ఈరోజు హానికరమైనటువంటి ఆహార పదార్థాలను సేకరించకండి. సాయంత్రం నుండి మీరు భూమి సంబంధిత విషయాల విజయం సాధించడం జరుగుతుంది. చట్టపరమైన విషయాల్లో ఉపశమనం కలిగించే అవకాశం కూడా ఉంది. వివాదాలలో విజయం సాధిస్తారు. ఉద్యోగంలో మీకు చాలా బాగా మీకు మంచి అవకాశాలు లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ప్రత్యేకంగా మీకు ఈరోజు మంచిగా విజయం అనేది సాధించడం జరిగి జరుగుతుంది. నిలిపివేసినటువంటి పనులు సాగిపోతాయి. అప్పుల అప్పుల బాధ కూడా తీరిపోతుంది. కొంతవరకు అయితే కొన్ని సమస్యలు కూడా తొలగిపోతాయి. భయానికి దూరంగా ఉండండి. కొత్త కొత్త లావాదేవీలు, రుణాలు తీసుకునే కార్యాచరణ అయితే చేయవద్దు. మారిన పరిస్థితులతో వేగవంతంగా చేయడంలో కొంత ఇబ్బంది కూడా ఉండవచ్చు. వ్యాపార సంబంధిత కార్యకలాపాలు పూర్తి చేయడం అవసరము. ఏదైనా పని కోసం కార్యాలయ సహోద్యోగులతో విడిపోయే పరిస్థితి అయితే ఉండవచ్చు. కుటుంబంలో సభ్యులకు పూర్తి మద్దతు అయితే వస్తుంది. మీరు మీరు కూడా అత్యంత రద్దీ దినచర్య నుండి కుటుంబానికి సమయం కేటాయించాల్సి ఉంటుంది. ఆరోగ్యం మరియు ధాన్యం ధ్యానములో కొంత విచారము మరియు బద్ధకం అయితే ఉంటుంది. ధ్యానం మరియు యోగా చేయటం ద్వారా మీకు మంచి మంచి లాభాలు జరుగుతాయి మరియు ఆరోగ్యం కూడా మెరుగ్గా ఉంటుంది. మీ ప్రకృతిలో కొంత సమయం కూడా మీరు డబ్బు పరిమితం అవుతుంది. దీని కారణంగా మీ అవసరాలు నెరవేర్చుకోవచ్చు. జీవన శైలిలో మీరు చేయాలనుకుంటున్నటువంటి మార్పు అయితే జరగదు. మీ నిరీక్షణ ప్రకారం కృషి మరియు పనులపై దృష్టి పెట్టండి. తప్పు స్నేహితుల సంస్థలో తప్పు నిర్ణయాలు తీసుకోవచ్చు. విజిలెన్స్ నిర్వహించాల్సి ఉంటుంది. కెరీర్ పరంగా చూస్తే కెరీర్ అవకాశాలు మీకు ప్రయోజనకరంగా ఉంటాయి, అంగీకరించండి. భాగస్వామి మాటలను మీరు ఈరోజు మీరు చూసినట్లయితే పరిగణలోనికి తీసుకోవడం ద్వారా కొన్ని మార్పులు చేయడానికి ప్రయత్నించాలి. ఆరోగ్యపరంగా అజీర్ణం కారణంగా ఇబ్బంది ఆ ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. సమయం వైపు ఇది మంచిగా పనిచేస్తుంది. హానికరమైనటువంటి పదార్థాలను ఈరోజు సేకరించకండి. ఎక్కువగా నూనెలో వేయించినటువంటి ఆహార పదార్థాలకు దూరంగా ఉంటే మేలు. చట్టపరమైన విషయాలు ఉపశమనం కలిగించేటటువంటి పరిస్థితి ఉంటుంది. వివాదాల్లో విజయం అనేది ఉంటుంది. ఉద్యోగంలో కూడా మద్దతు లభిస్తుంది. ఈ సమయంలో ఆస్తి సంబంధిత పనిని ఆపివేస్తే దాన్ని పూర్తి చేయడానికి మీకు ఉత్తమ సమయంగా తెలుస్తుంది. దగ్గరి బంధువులతో సయోధ్యగా ఉండే ఆనందం కూడా పొందుతారు. ఇంటిలో ఇంటి సమస్యల నుండి కూడా ఉపశమనం పొందే అవకాశాలు ఉన్నాయి. మీరు పరిస్థితులను మంచిగా ఈ రోజు పరిష్కరించుకుంటారు. అందరి మద్దతు మీకు, అందరి సపోర్ట్ కూడా లభిస్తుంది. అన్ని కార్యక్రమాలు నిర్వహించడానికి మీరు కృషి చేస్తారు.
వ్యాపార పరంగా మీడియా మరియు మాధ్యమాల ద్వారా మీ వ్యాపారానికి సంబంధించి మరింత సమాచారాన్ని పొందండి. నిలిచిపోయినటువంటి చెల్లింపులు స్వీకరించడానికి సమయం అనుకూలంగా ఉన్నట్టు కనిపిస్తుంది. ఇక లక్కీ సంఖ్య యాభై నాలుగు మరియు లక్కీ కలర్ అయితే మరి పసుపు. ఇక పరిహారంలో మనం చూసినట్లయితే ఒక పసుపు వస్త్రంలో ఒక పసుపు గమ్మును ఉంచి నల్ల బియ్యం వేసుకొని మూట కట్టి ఆ మూట ఇంటి ముందు గుమ్మానికి వేలాడదీయటం వలన మీ దోషాలు తొలగించబడి అన్ని శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.